డాక్టర్ పద్మభూషణ్ మెగాస్టార్ చిరంజీవికి భారత ప్రభుత్వం ఆయన సేవలను గుర్తించి పద్మ విభూషణ్ అవార్డును ప్రకటించిన సందర్భంగా హిందూపురం town wide Chiranjeevi fans convener T G Subrahmanyam మాట్లాడుతూ, మెగాస్టార్ చిరంజీవికి ఈ అవార్డు రావటం అభిమానులకు చాలా గర్వకారణమని, చిరంజీవి సేవలు మరవలేనివని, ఇంకా మరెన్నో అవార్డులు చిరంజీవి అందుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో చిరంజీవి సీనియర్ అభిమానులు మూర్తి, రాము, చంద్ర తదితరులు పాల్గొన్నారు.
జై చిరంజీవ, జై జై చిరంజీవ. ఈరోజు ప్రపంచవ్యాప్తంగా ఉన్న మెగా అభిమానులందరికీ సంతోషదాయకమైన వార్త. మరి ఆనందోత్సవాలతో ప్రతి ఒక్క అభిమాని గర్వించదగ్గ విషయం. ఎందుకంటే మన మెగాస్టార్ గారికి భారత ప్రభుత్వం గుర్తించి పద్మభూషణ్తో సత్కరించింది. అలాగే ఇప్పుడు పద్మవిభూషణ్ అవార్డుతో మరింత స్థాయిని పెంచే విధంగా భారత ప్రభుత్వం గుర్తించి ఆ స్థాయిని మెగాస్టార్ గారికి ఇవ్వడం ప్రతి ఒక్క ప్రపంచవ్యాప్తంగా ఉన్న మెగా అభిమానులందరికీ పండుగ వాతావరణం లాంటిది. ఇలాంటి అవార్డు రావాలంటే దాని వెనుక ఎంతో కృషి, పట్టుదల, చేసిన సేవా కార్యక్రమాలు, అభిమానులకు ఉద్దేశించి సేవా కార్యక్రమాలు ఎలా చేయాలి, ఏమి అనే విషయాన్ని వెల్లడించిన మెగాస్టార్ చిరంజీవి గారికి అభిమానులు కూడా ఎంతో రుణపడి ఉన్నారు. అలాగే మన సినీ ప్రపంచంలో ఎంతోమంది హీరోలు వస్తున్నారు, వెళ్తున్నారు. కానీ ఏ హీరో ఏ అభిమానికి ఇవ్వనటువంటి సందేశాన్ని మా మెగాస్టార్ మాకు ఇచ్చారు. అదే రక్తదానం, నేత్రదానం. దాని ద్వారా ఎంతోమంది ప్రాణాలను నిలబెట్టి ఆపద్బాంధవుడయ్యాడు. అలాగే కరోనా టైంలో కూడా చిరంజీవి గారు ఏ గవర్నమెంట్, ఏ ప్రభుత్వము చేయలేని విధంగా ఆక్సిజన్ బ్యాంకును నెలకొల్పి ఎంతోమంది ప్రాణాలను నిలబెట్టి ఆపద్బాంధవుడయ్యాడు. ఇలాంటి సేవలను గుర్తించిన భారత ప్రభుత్వం ఆయనకి పద్మవిభూషణ్ అవార్డు ఇవ్వడం చాలా హర్షదాయకం.